Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Telangana ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలోని అన్ని చెక్ పోస్టులను కూడా రద్దు చేసింది. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎత్తివేయాలంటూ కూడా ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగింది. అవినీతి ఆరోపణలే దీనికి కారణం అన్నట్లుగా కూడా తెలుస్తుంది. వాహనాల రాకపోకలకు ఇబ్బంది లేకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ క్రమంలోనే Telangana రాష్ట్రంలో రవాణా వ్యవస్థలో పెద్ద మార్పులకైతే శ్రీకారం చుట్టారు cm revanth reddy. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ట్రాన్స్పోర్ట్ చెక్ పోస్టులను తక్షణమే మూసివేయాలని కూడా రవాణా శాఖ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు బుధవారం అక్టోబర్ ఇరవై రెండున ఆదేశాలు అయితే రావడం జరిగింది. సాయంత్రం ఐదులోగా మూసివేయాలని కూడా చెప్తూ ఉన్నారు. కొంతమంది అధికారులు ప్రైవేటు సిబ్బందిని ఉంచి స్వేచ్ఛగా అక్రమ వసూళ్లను కొనసాగిస్తూ ఉన్నారని కూడా అధికారులు వెల్లడించారు. దీనిపై ఆగ్రహించిన cm revanth reddy ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా సమాచారం అయితే వస్తుంది. ఇటీవల జీఎస్టీ అమల్లోకి వచ్చాక చెక్ పోస్టుల అవసరం చాలా వరకు తగ్గిందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. కేంద్రం సూచనల మేరకు దేశంలోని అనేక రాష్ట్రాలు సంవత్సరాల క్రితమే చెక్ పోస్టులను అయితే రద్దు చేశాయి. కాకపోతే Telangana లో మాత్రం ఇంకా కొనసాగుతూ వస్తుంది. వాస్తవానికి గత ఏడాది Telangana చెక్ పోస్టు రద్దుకు రవాణా శాఖ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా కొంతమంది అధికారుల ఒత్తిడి కారణంగా ఇన్నాళ్లు జాప్యం జరిగిందని కూడా అంటూ ఉన్నారు. మొత్తానికి రెండు నెలల క్రితం దీనికి సంబంధించిన జీవో అయితే జారీ అవ్వడం జరిగింది. గత ఆదివారం సంగారెడ్డి, కామారెడ్డి, కొమరంభీం, భద్రాద్రి కొత్తగూడెం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని చెక్ పోస్టులపై ఏజీబీ అధికారులు మెరుపు దాడులు అయితే నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో భారీగా అక్రమ వసూళ్లు, అవినీతి బయటపడినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోని అన్ని చెక్ పోస్టులను కూడా రద్దు చేయాలని రవాణా శాఖ కమిషనర్ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని చెక్ పోస్టులను కూడా మూసివేయడంతో పాటు అక్కడి సిబ్బందిని ఇతర చోట్ల వినియోగించుకోవాలి. డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్లు అలాగే జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు. చెక్ పోస్టుల వద్ద ఉన్న బోర్డులు, బారికేడ్లు తొలగించాలని, సిబ్బందిని ఇతర విభాగాల్లోకి బదిలీ చేయాలని కూడా సీఎం ఈ సందర్భంగా ఆదేశించడం జరిగింది. అలాగే చెక్ పోస్టుల్లో ఉన్న పరికరాలు, ఫర్నిచర్, రికార్డులకు సంబంధిత డిటిఓ కార్యాలయాలకు తరలించాలని కూడా చెప్తూ ఉన్నారు. అన్ని ఆర్థిక పరిపాలనా రికార్డులను కూడా సరిచూసి భద్రపరచాలి. మూసివేత ప్రక్రియపై సమగ్ర నివేదికను బుధవారం సాయంత్రం ఐదు గంటల్లోపు సమర్పించాలి అని ప్రభుత్వం ఉత్తర్వుల్లో ఆదేశించడం జరిగింది.
Telangana TransportDepartment నుంచి గత ఆగస్టులో Taxation, transforming, electrical vehicle సంబంధించి ఒక మొట్టమొదటి రాష్ట్రంగా మనం Telangana లోపల E V vehicle complete exemption up to two thousand twenty six దాకా ఫస్ట్ ఫేజ్ టూ ఇయర్స్కి ఇచ్చినాం. దానివల్ల ఇప్పటిదాకా దాదాపు ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల ట్యాక్స్ రవాణా శాఖకు రావాల్సి ఉన్న రెట్రోఫిట్ అంటే ఎగ్జిస్టింగ్ ఉన్న ఆటోస్ను conversion into L P G or C N G or E V వెహికల్స్గా conversion చేసుకునే స్కోప్ ఉంది, టెక్నాలజీ ఉంది. దాని కొరకు ఒక ఇరవై ఐదు వేలు ఇచ్చిన అది ఎక్కువ ఇంకా ఆ టెక్నాలజీని కొంత ఫిజిబిలిటీ అవుతుంది కాదు అనే దాని మీద ఉన్న ఈ సిటీలో కూడా పొల్యూషన్ సంబంధించిన దాని మీద చేయడం జరిగింది. అది చెప్పినట్టు G O M S number fifty eight ద్వారా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఆగస్టులో చెక్ పోస్ట్ ఎత్తి ఎత్తివేతకు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఒక నిర్ణయం. దాని తర్వాత రేడియం రేడియం సంబంధించి కూడా యాక్సిడెంట్ ఎక్కువగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఆగిన వాహనాలకు వాటన్నిటికి సంబంధించి.